మీ బిజినెస్ ని డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నారా? అయితే వెంటనే సంప్రదించవలసిన phone number double seven two double nine six nine two double nine.
మీరు మీ మంచి ఉద్యోగాన్ని అవన్నీ కాదనుకొని నలుగురికి మంచి చేయాలి, నలుగురికి నా ద్వారా తెలియాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరి లైఫ్లో ఇది మెయిన్, మనకు కన్ అంటే మనం గుర్తించని మెయిన్ ఇంపార్టెంట్ వస్తువు ఇది.
హ్మ్.
సో మరి దీనికి మీరు దానికోసం మీ లైఫ్ని కూడా సాక్రిఫైస్ చేసిర్రు. అంటే మీ మంచి ఉద్యోగాన్ని వదులుకొని ఆ సంపాదన కాదు నాకు ముఖ్యం, నాకు జనాల ఆరోగ్యం ముఖ్యం అని చెప్పేసి ఇందులోకి దిగారు. ఎట్లుంది ఆదరణ?
బాగుందండి. ఇప్పుడిప్పుడే. అంటే యాక్చువల్లీ మాకు ఒక ఫస్ట్ పెట్టిన ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఆహ్, నాలుగు ఐదు సంవత్సరాల వరకు అసలు నడవలేదు. చాలా గడ్డు పరిస్థితి ఎదు ఎదుర్కోవాల్సొచ్చింది. ఆహ్, చెప్పాలంటే తినడానికి కూడా భోజనం ఉండేది కాదు. కష్టంగా ఉండే. ఒక ఐదు సంవత్సరాలు. ఎందుకంటే అప్పట్లో rock salt అంటే ఏంటిదో తెలవదు జనాలకు. అప్పటికే పెద్ద పెద్ద కంపెనీస్ ఉన్నాయి. అంత కంప అంత పెద్ద కంపెనీస్‌ని ఢీకొట్టి నిలబడడం అంటే అంత సామాన్యమైన విషయం కాదు. ఐదు సంవత్సరాలు ఇల్లు ఇల్లు తిరిగి అందరికి ప్రచారం చేసి ఇట్లా ఉంటది, ఇది దంచితే నూరితే ఇట్లా పౌడర్ వస్తది, తింటే మంచిదని రాజీవ్ దీక్షిత్ లెక్చర్స్ అన్ని చూపి చూపించి ఐదు సంవత్సరాల తర్వాత కొంచెం సెట్ అయితుంది. కొంచెం సెట్ అయితున్నప్పుడు ఇంకొక ఐదు సంవత్సరాలు కాస్త బాగానే నడిచినప్పుడు ఈ ఫీల్డ్‌లో ఇదేదో మంచిగుంది కదా అనేసి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీస్ దిగిపోయినాయి ఇండ్ల కూడా. దిగినప్పుడు అక్కడ ఏందంటే కంపెనీస్ పెద్ద కంపెనీస్ లేదంటే కొంచెం సెలబ్రిటీస్ ప్రచారం చేస్తున్నారు. ఎర్రగా ఉంది, బాగుంది, ఇట్లా ఎర్రగా వస్తుంది, ఫ్రీ ఫ్లో ఉంది, ఇది ఇట్లనే ఉంటది అన్నట్టుగా వాళ్ళు ప్రచారం చేసిండ్రు. ప్రచారం చేస్తారు కదా! ఇప్పుడు కొంచెము ఆహ్, ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం. ఇప్పుడు ఈ వీడియో కూడా ఎందుకోసం అంటే జనాలకి అవేర్‌నెస్ కోసం. ఒక ఉప్పులనే మీరు ఇంత మోసపోతే ఇంకా దీని తోక పట్టుకొని ఇంకా చాలా ఉన్నాయి.
ఇంక ఇంకెన్ని ఉంటాయి?
చాలా ఉన్నాయి. అయితే ఎక్కడ ఏందంటే మీరు జనాలకు నాకు ఆడియన్స్ రిక్వెస్ట్ ఏందంటే ఇది కలియుగం. ఎవ్వరి మాటలు నమ్మొద్దు. మీరు సొంతంగా టెస్ట్ చేసుకోవాలి. మీకు తెలివిచ్చింది కదా! ఎందుకు సెలబ్రిటీస్ చెప్పాలనా? పలానా మసాలా వాడాలి.
సింపుల్ అండి. ఇప్పుడు ఈ ఒక్కది పట్టుకుంటేనే మనకు తెలుస్తుంది. ఇప్పుడు మన ఇంట్లో ఉన్న salt కూడా బయట క్లైమేట్కి తగ్గట్టు ఇట్లా ఎందుకు మరి సాలిడ్ లాగా ఎందుకు అట్లా ఉండదు? అంటే దగ్గరికి స్టోన్ లాగా ఎందుకు ఫామ్ కాదు?
ఆ! ఏ అంటే వాళ్ళు ఇట్లా వాళ్ళు ఫ్రీ ఫ్లో చేయడానికి కారణం ఏందంటే మేము ఇది మాన్యువల్‌గా దంచుతాం. ఇది ఒక్కొక్క ఇప్పుడు ఇది థర్టీ ఫైవ్ కేజెస్ బ్యాగ్‌ని, లూజ్ పౌడర్ బ్యాగ్‌ని సిమెంట్ అంతా గడ్డగడుతుంది. దాన్ని మాన్యువల్‌గా బాగా దంచి దంచినాక మళ్ళీ ఒక దాంట్లోకేసి చిన్న చిన్న చెక్క బ్యాట్లతో బాగా దంచుకుంటూ దంచుకుంటూ మేము ప్యాక్ చేస్తాం. ఇదంతా మాన్యువల్‌గా జరగాలి. ఇప్పుడు ఇది మాన్యువల్‌గానే మేము ప్యాక్ చేస్తాం. అదే పెద్ద కంపెనీస్‌కు ఇట్లా ఉంటే వాళ్ళకి సాధ్యం కాదు. ఎందుకంటే వాళ్ళు లార్జ్ స్కేల్లో లక్షల కిలోలు లక్షల కిలోలు ప్రతిరోజు అట్లా లారీ లారీలు వెళ్ళిపోతాయి.
అవును.
వాళ్ళకి ఏంటంటే హెవీ పెద్ద పెద్ద మిషన్స్ ఉంటాయి. పైనుంచి ఉప్పేస్తే కిందకి జారుతుంది, అదే ఆటోమేటిక్ సీలింగ్ చేస్తుంది, బ్యాచ్ కోడ్ అంతా ప్రింట్ అయిపోతుంది, బయటికి వెళ్ళిపోతుంటుంది, లారీ లారీ వెళ్ళిపోతుంటుంది.
అవును. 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 అవును.
అట్లా కాదు మాది. మాది అన్ని మాన్యువల్‌గా దంచాల్సిందే, కష్టపడాల్సిందే. ఎందుకు ఇంత కష్టపడుతున్నామంటే ఏదైనా ఒక ప్రోడక్ట్ మంచిగా ఇద్దాం జనాలకు. అన్ అన్నిట్లో జనాలు కొంచెం జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఒక సెగ్మెంట్లో ఈ సెగ్మెంట్లో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ సెగ్మెంట్ కూడా ఏంటంటే అది కూడా కార్పొరేట్లో కార్పొరేట్ కల్చర్కి వెళ్ళిపోయింది. పెద్ద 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 కంపెనీస్ దీన్ని కూడా తీసేసుకున్నారు.
అయితే వాళ్ళు ఆ కలర్ ఎందుకు ఇస్తున్నారు? అట్లా ఫ్రీ కలర్ ఎందుకు ఇస్తున్నారు అని జనాలు అడగాలి. ఆడియన్స్ అడగాలి. మనం చూడాల్సింది ఇప్పుడు ఏదో వాళ్ళు స్వామీజీలు, బాబాలు చెప్పిర్రు, లేదంటే క కంపెనీ ఇది స్వదేశీ కంపెనీ, ఇది విదేశీ కంపెనీ అవి కాదు.